పిల్లి పిల్లల్ని మార్చినంత ఈజీగా అమలాపురంలో పేకాట క్లబ్లు మారుస్తున్నారు. మీరు ఎక్కడికి మార్చినా ప్రజలు ఒక కన్నేసి ఉంచుతారు. మధ్యాహ్నం 1 గంటకి మొదలైన ఆట తెల్లార్లు ఆడుతూనే ఉంటారు. కొన్ని లక్షల రూపాయలు రోజు తారుమారు అవుతున్నాయి. పేకాట ఆడడం తప్పు కాదు, కానీ గ్యాంబ్లింగ్ ఆడడం చాలా తప్పు, చట్టరీత్యా నేరం. నేను ఇప్పుడు చూపించబోయే ప్లేసెస్ పుణ్యక్షేత్రాలు కాదు, పేకాట క్లబ్లు. ఇవన్నీ కూడా ఐతాబత్తుల ఆనందరావు గారు ఎమ్మెల్యే గారు అండర్లోనే జరుగుతున్నాయి. ఆయన ముఖ్య అనుచరులు నడిపిస్తున్నారు. అమలాపురం రెడ్ బ్రిడ్జ్ దగ్గర నుంచి కామన్ గారు వెళ్లే లైన్లో ఒక రేకులు అడ్డం పెట్టి మరీ నడిపిస్తున్నారు. ఇది ఐతాబత్తుల ఆనందరావు గారు అనుచరులైన వాసురాజు గారి గెస్ట్ హౌస్ లో ఇది ఆడిస్తున్నారు. Amalapuram area hospital back side park opposite building లో 24 గంటలు ఒక 25-30 మందితో ఈ గేమింగ్ గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు. ఇది దున్నల దుర్గ ఆధ్వర్యంలో జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఉప్పలగుప్తం మండలం. మన శాసనసభ్యులైన ఆనందరావు గారి నియోజకవర్గంలో 24 గంటలు ఇదే పని మీద ఉంటున్నారు. 5-6 చోట్ల ఇది నడిపిస్తున్నారు. కంప్లైంట్ ఇస్తుంటే ప్రజలు పోలీసులు రావడం, ఒక 2 రోజులు ఆపేయడం, మళ్ళీ మూడో రోజు నుంచి సేమ్ ఇదే కంటిన్యూ అవడం. ఈ యొక్క ఒక్కొక్క క్లబ్ నుంచి 25,000 నుంచి 50,000 వరకు రోజు మన ఆనందరావు గారు చేతులు తడపాల్సిందే. పోలీసుల్ని కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకొనివ్వకుండా అదొక మాఫియాలాగా చేసిన ఆనందరావు గారికి సరైన శిక్ష పడాలి అని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు పరువు తీసేస్తున్నారు. ఆయనేమో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పేసి ఫుల్గా ఆయన ఆంధ్రప్రదేశ్ని బాగు చేద్దామని ఆయన చూస్తుంటే, అమలాపురంలో ఐతాబత్తుల ఆనందరావు గారు ఆయన పేరు ఎలా చెడగొట్టాలో అని ముందుకు వెళ్తున్నారు. తక్షణమే ఆ ఒక్క పేకాట రాయలను ఆపకపోతే సరైన బుద్ధి చెప్పే సమయం వస్తుంది. ఆ రోజు నేను మీ అందరికీ బుద్ధి చెప్పాల్సి వస్తుంది.